Krishnaveni, Ujwala, Devaraj, teacher coordinate Meera and other other district coordinates.
గురించి వారి వర్ధ పదవ వర్ధంతి సందర్భంగా మనందరం ఒక వేదిక అయినాం. ఈ యొక్క వర్ధంతి సందర్భంగా బా ఈ యొక్క ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి బాలబాలికలకు ప్రభుత్వ పాఠశాల చదువుకుంటున్న వారికి వ్యాసరచన పోటీల్లో అవార్డు దక్కించుకున్న వారికి, విజేతలైనంత వారికి నా శుభాకాంక్షలు. మరియు అందరికీ ఒక విన్నపం చేస్తున్నాను. మరి ఈనాడు ఒక మహా మన దేశానికి సంబంధించిన ప్రపంచవ్యాప్తంగా పేరున్నటువంటి మహానుభావుడు.
దినోత్సవంలో కాకుండా పర్యావరణ పరిరక్షణ మన సాంప్రదాయం కావాలి, మన కల్చర్ కావాలి, మన జీవన విధానం కావాలి. అప్పుడే నిజమైనటువంటి వస్తుందని తెలియజేసుకుంటూ మరి నాకు కూడా.
సుమారు నలభై లక్షల ఉత్తరాలు ప్రధానమంత్రి గారికి చేరినాయి. ఇది ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్, నేను చెప్పేది కాదు. సో దాంతోనే హృదయం ఉన్నటువంటి మోడీ గారు ఈరోజు ఉత్తర్వులు జారీ చేశారు. ప్రతి ఎక్స్ప్రెస్ రైలు వాళ్ళు నాలుగు సాధారణ బోగీలు ఉన్నాయి. అది మనం సాధించినటువంటి ఉద్యమ ఫలితం. సో ఇదందరూ కూడా ఇదంతా ఇదంతా కూడా మీ మీ.